ఎన్నికల్లో కుల రాజకీయం అనేది చాలా ఎక్కువగా ప్రభావితం చూపిస్తుందని ఒక వాదన వినిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ వరకు.
అది చాలా దురదృష్టం. ఎన్నోసార్లు చాలా బహిరంగంగా చెప్పాను, చెప్తున్నాను. ప్రజల జీవితాన్ని ప్రభావితం చేసేటువంటి శక్తి సామర్థ్యాలు దూరదృష్టి లేని రాజకీయంలో, విశ్వసనీయత లేని రాజకీయంలో, కేంద్రీకరణ ఉన్న రాజకీయంలో కులాన్నే రాజకీయంగా మార్చేశారు. అది ఖచ్చితంగా సమాజానికి ఆత్మహత్యా సదృశం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండబట్టి రెడ్లంతా కూడా బాగుపడ్డారా? గుండె మీద చేసి చెప్పండి. ఏదో మన కులం అని సంబరపడటమే కానీ, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి కమ్మవాళ్ళంతా బాగుపడ్డారా? మనోడని సంబరపడ్డం తప్పితే నిజంగా మీ అందరికీ బాగుందా? ఎలా ఉంటుంది? మిమ్మల్ని ఉపయోగించుకుని మీ నెత్తి నెక్కి మిమ్మల్ని నిచ్చెన మెట్లుగా వాడుకుని వాళ్ళు పైకి ఎక్కుతున్నారు. అది మీరు అర్థం చేసుకొని మోసపోకండి.
ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకోవడం మీద, సీట్లు తీసుకోవడం మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆయన ఏమంటున్నారు, నేను ఒక కాపు సామాజిక వర్గానికే పరిమితం కాను, అన్ని వర్గాలను కలుపుకుని వెళ్తేనే నేను విజయం సాధించగలుగుతాను అంటున్నారు. కానీ దాని మీద వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళ మీద ఒక చర్చ జరుగుతోంది. మన తక్కువ మన ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టేశారని చెప్పి కొంతమంది అనడం.
ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా సరే మనలాంటి సమాజంలో ఒక కులానికి అంకితమైతే ఆ పార్టీ ఏనాడు పెరగదు. సోషల్ కోయలేషన్ అంటాం. రకరకాల సామాజిక ఆర్థిక నేపథ్యాల నుంచి వారి మధ్య వాళ్ళందరినీ కలపగలగాలి. రాజకీయ పార్టీ ఇంట్రెస్ట్ అగ్రిగేషన్ అంటాం. అది అన్ని వివిధ వర్గాల ప్రజలను సమన్వయం చేయడం రాజకీయ పార్టీ ప్రధాన బాధ్యత. రెండోది ఇందాక చెప్పాను, మన ఎన్నికల వ్యవస్థలో మూడవ పార్టీ సొంతంగా నిలబడి నెగ్గటం చాలా కష్టం. ఓట్లు ఉన్నా కూడా ఓట్ల దగ్గర సీట్లు రావు, ఆ ఓట్లు కూడా పోతాయి వేస్ట్ అన్న భావంతో. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మంచి ఉద్దేశంతో రాజకీయంలో ప్రవేశించారు. ఆయన హాయిగా సినిమాల్లో సినిమా నటులు అలాంటి వాళ్ళు జనం డబ్బులు ఇచ్చి చూస్తారు. వాళ్ళు రాజకీయంలోకి వస్తే మీరు నమస్కారం పెట్టి తీసుకురావాలి. కొన్ని పార్టీలు అయితే డబ్బులు ఇచ్చి తీసుకోవాలి. మనం చూస్తున్నాం కదా భాగవతం, దానిలోకి ఎందుకు దిగారు? ఏదో మంచి ఉద్దేశంతో. సమాజం మన పెంచింది, మనకు అవకాశం ఇచ్చింది, మనం తిరిగి సమాజానికి ఇవ్వాలి, మన సమాజాన్ని బాగు చేయాలని చెప్పిన ఉద్దేశంతో వచ్చారు. ఆ హక్కు ఎవరికైనా ఉంది, ఆ బాధ్యత ఉన్నది. కానీ ఎంత మంచి సంకల్పం ఉన్నా కూడా రెండు పాతుకుపోయిన పార్టీ అన్నట్టు మూడో పార్టీకి చాలా కష్టం. కాబట్టి రాజకీయ వ్యూహంగా ఈ ఒప్పందం, పొత్తు అని చెప్పన్నది అనివార్యం. లేకపోతే రాజకీయ మనుగడ కాలక్రమేణా కష్టం.